కుత్బుల్లాపూర్ నియోజకవర్గ గాజుల రామారం డివిజన్లో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ గాజుల రామారం డివిజన్లో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ పాల్గొన్నారు. అనంతరం మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పథకాల్లో కానీ, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో IT రంగాల్లో పెట్టుబడుల్లో కానీ, ఫ్లైఓవర్ నిర్మించడంలో అభివృద్ధి పథకంలో నడిపిన ఘనత కేసీఆర్ అని అన్నారు. మల్కాజ్గిరికి సంబంధం లేని కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు ఇక్కడికి వచ్చి పోటీ చేస్తున్నారు. వారికి మల్కాజ్గిరి ప్రజలు బుద్ధి చెప్పాలని తెలిపారు. కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గాజుల రామారం కార్పొరేటర్ రావుల శేషారెడ్డి, కస్తూరి బాలరాజు, ఎస్టీసెల్ అధ్యక్షులు తదితరులు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
జమ కావాలి, 10 వరకు తిరగాలి. మన క్యాడర్ అనేది ఫస్ట్ 1 వీక్ 10 డేస్ అయితే మన క్యాడర్. తర్వాత బూత్ వైజ్ అంటే మన బస్తీ వైజ్ డివైడ్ చేసుకున్నాం. అక్కడ అక్కడ చేసుకుంటున్నాం దాన్ని. ఫస్ట్ అయితే డివిజన్ ముఖ్య నాయకులందరూ కలిసి పెద్ద డివిజన్ కాబట్టి గతంలో మనం క్లస్టర్గా డివైడ్ చేసుకున్నామంటే దగ్గర వచ్చినాక లాస్ట్ 15 డేస్ క్లస్టర్స్ పెడతాం మనం మళ్ళీ. కాబట్టి దాని లోపల మీరు కూర్చొని ప్లాన్ చేసుకుని పెద్ద డివిజన్ కాబట్టి మీరు ఇమీడియట్గా రేపు శ్రీరామనవమి కాబట్టి.
విధంగా 6,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి కుత్బుల్లాపూర్ డెవలప్ చేసిన ఘనత మన వివేకానంద గారు. మీరు కూడా అలాగే ఆశీర్వదించి వివేకానందను మరి రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు మీకు కూడా ధన్యవాదాలు. మిత్రులారా, మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. ఇంకా సోదరులు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.